భూమి రహస్యాలను ఛేదించాలనుకుంటున్న యువతకు భూ భౌతిక శాస్త్రంలో అపార అవకాశాలు ఉన్నాయని ఎంజీ యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య కాజా అల్తాఫ్ హుస్సేన్ తెలిపారు. ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించే సిపి గేట్ ద్వారా మహాత్మా గాంధీ యూనివర్సిటీలో జియాలజీ పీజీ కోర్సులో చేరి అద్భుతమైన కెరీర్ను నిర్మించుకోవాలని సూచించారు. ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించే సిపి గేట్ 2025 పరీక్షకు సంబంధించిన బ్రోచర్ను శుక్రవారం మహాత్మా గాంధీ యూనివర్సిటీలో ఉపకులపతి ఆచార్య కాజా అల్తాఫ్ హుస్సేన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భూభౌతిక శాస్త్రంలో పీజీ పూర్తి చేస్తే కేంద్ర ప్రభుత్వ రంగంలోని geological survey of India, CGWB, AMD, ONGC, ISRO, NRSC, SCCL, NHPC, NLC, oil India limited వంటి సంస్థలలో geologist, hydrogeologist, mining geologist, geo scientist వంటి హోదాలతో ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని mines and geology, ground water, DRDA, టీజీఆర్ఏసీలో royalty inspector, technical assistant, hydrogeologist, GIS analyst వంటి ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. ప్రైవేట్ రంగంలో సైతం మల్టీనేషనల్ మైనింగ్ కంపెనీలు, IT కంపెనీల్లో GIS analyst, ground water consultant, పర్యావరణ సంస్థల్లో ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. ఐఐటీలు, సిఎస్ఐఆర్ ల్యాబ్స్, సెంట్రల్ యూనివర్సిటీలు, కాలేజీల్లో ఉపాధ్యాయులు, ప్రాజెక్టు సిబ్బంది వంటి ఉద్యోగాలు పొందే అవకాశం ఉందన్నారు. ప్రారంభంలోనే 3.5 లక్షల నుండి 12 లక్షల వరకు వేతనాలు ఉంటాయని, అవి 15 లక్షల వరకు పెరుగుతాయని, ప్రభుత్వ ఉద్యోగాలలో 40,000 నుండి 2 లక్షల వరకు వేతనాలు లభిస్తాయని తెలిపారు. అపార అవకాశాలు ఉన్న భూభౌతిక శాస్త్రాన్ని విద్యార్థులు ఎంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో university registrar Alwala Ravi, academic audit cell director Prashanti, science college principal Prem Sagar, భూభౌతిక శాస్త్ర విభాగాధిపతి ఎం ఆంజనేయులు, కె మధుసూదన్ రెడ్డి, మచ్చేందర్ తదితరులు ఉన్నారు.